రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తెలంగాణ వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. నిన్నటి మార్కెట్లో కంది ధరలు ఎలా, రేట్ ఎంత ఉందనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. తేదీ వచ్చేసి 21 ఫిబ్రవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా జహీరాబాద్ మార్కెట్లో మినిమం ధర 7050, మోడల్ ధర 10,359, మ్యాక్సిమం ధర వచ్చేసి 10,365. ఇవి వచ్చేసి ఎర్రని కందులు ధరలు చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ సూర్యాపేట మార్కెట్లో అయితే 6109 మినిమం ధర, మోడల్ ధర 7509, గరిష్ట ధర 10,259. నారాయణపేట మార్కెట్లో అయితే కనిష్టంగా 7400, మోడల్ ధర 10,521, మ్యాక్సిమం ధర 10,670. నిజామాబాద్ మార్కెట్లో కనిష్ట రేటు, అదేవిధంగా ఇక్కడ కనిష్ట రేటు చూసుకుంటే 8740, మోడల్ ధర వచ్చేసి 8970, గరిష్ట ధర 9209. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట ధర 9567, అదేవిధంగా మోడల్ మరియు మ్యాక్సిమం ధర కూడా 9567 రేట్ అయితే ఉంది. ఇక మనం జగిత్యాల మార్కెట్లో అయితే కనిష్ట ధర 9100, మోడల్ ధర 9106, గరిష్ట రేటు 9425. వికారాబాద్ మార్కెట్లో కనిష్ట ధర, అదేవిధంగా మోడల్ మ్యాక్సిమం ధర వచ్చేసి 10,099 అయితే రేట్ అయితే పలికింది. మొత్తానికి ఇక్కడ మనం ఎర్రని కందులు చూసుకుంటే తెలంగాణ వ్యవసాయ మార్కెట్లో గరిష్టంగా 10,550, 521 నారాయణపేట మార్కెట్లో ఉంది. ఇక మనం తెల్ల కందులు చూసుకుంటే జహీరాబాద్ మార్కెట్లో మినిమం ధర 8723, మోడల్ ధర 9913, మ్యాక్సిమం ధర వచ్చేసి 10,125. సిద్దిపేట్ మార్కెట్లో కనిష్ట ధర 8011, మోడల్ ధర 9411, మ్యాక్సిమం ధర వచ్చేసి 9412. నారాయణపేట మార్కెట్లో తెల్ల కందులు వచ్చేసి కనిష్ట మరియు మోడల్ ధర వచ్చేసి 10,700, మ్యాక్సిమం ధర 10,910. జగిత్యాల వ్యవసాయ మార్కెట్లో అయితే 8590 మినిమం మరియు మోడల్ ధర, గరిష్ట ధర వచ్చేసి 8712. ఇక్కడ గరిష్టంగా రేట్ చూసుకుంటే 10,910 నారాయణపేట మార్కెట్లో అయితే తెల్ల కందులు గరిష్టంగా రేట్ అయితే ఉంది. ఇది మొత్తానికి తెలంగాణ వ్యవసాయ మార్కెట్ సంబంధించిన కంది ధరలు. తేదీ వచ్చేసి 21 ఫిబ్రవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫై అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.